హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే నేను పచ్చజొన్నలతో లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంతో కుడుములు కూడా చేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే లడ్డు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. జొన్నలు అయితే నేను ఒక కప్ అయితే తీసుకున్నాను. దీన్ని పిండి పట్టాలన్నమాట. జొన్నలు ఎందుకంటే మీకు అలా చూపిస్తున్నాను, పిండి అయితే ఉండాలి. ఫస్ట్ అయితే కళాయి పెట్టేసుకొని దీంట్లో అయితే పల్లీలు అయితే వన్ కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీన్ని బాగా వేయించుకోవాలి. నేను ఎందుకు అంటున్నానంటే ఇది హెల్త్కి చాలా మంచిది, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇలా అయితే చేసుకొని తినవచ్చు, చాలా హెల్త్కి మంచిది ఇది. హెల్త్ బెనిఫిట్లు చాలా ఉంటాయి. తెల్ల జొన్నలు అస్సలు తినకూడదండి, పచ్చ జొన్నలు తింటే చాలా హెల్త్కి మంచిది. అది మంచిది కాదని మా తాతయ్య నానమ్మ వాళ్ళు అయితే చెప్పారు. నేనైతే ఎక్కువ శాతం మేము అందరం అన్నమాట, ఫ్యామిలీ మొత్తం మేమైతే పచ్చజొన్నలే ఎక్కువ తింటామండి. అలాగే రోటి కూడా అలాగే చేసుకుంటాము. నేనైతే ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఈ వేయించుకున్న పల్లీలను కూడా పొట్టు తీసేసుకోవాలండి. చల్లారించుకున్న తర్వాతనే పొట్టు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇదే కడాయిలో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ అయితే నేను జొన్నలు చూపించాను కాదు, అది మిల్లులో పట్టి మిక్సీ అయితే కాబు మిక్సీ అయినా పట్టించుకోవచ్చు, జల్లెడ పట్టుకోవచ్చు, అలాగే మిల్లులో కూడా పట్టించుకోవచ్చు. నేనైతే మిల్లులో అయితే పట్టించుకొని వచ్చాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీన్ని అయితే కూడా ఫ్రై చేసుకోవాలండి. నేను మంచిగా ఫ్రై చేసుకున్నాను, కింద మాడిపోతుంది, మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం లడ్డు ప్రిపరేషన్ చేస్తాం కాబట్టి ఇది మంచిగా పిండిని కూడా మంచిగా చేసుకోవాలండి. చాలా మంచిగా ఉంటుంది. ఆ జొన్నలు అయితే మిక్సీలో పట్టేసుకొని అలాగే జల్లెడ పట్టుకోవచ్చు, లేకపోతే మనం ఇలా పిండి అయినా మిల్లులో పట్టించుకోవచ్చు. నేనైతే ఇలా మిల్లులో పట్టించుకొని, ఎందుకంటే మేము జొన్నలు రోటీ ప్రిపేర్ చేసుకుంటాము కాబట్టి దీంతో దోశ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్లు ఉంటాయి ఈ జొన్నలతో, చాలా మంచిది. ఫీవర్ వచ్చినా కానీ మేమైతే ఈ జొన్నలతో రోటీ ప్రిపేర్ చేసుకొని తింటామండి ఎక్కువ శాతం అయితే. ఫస్ట్ అయితే వన్ కప్ అయితే తీసుకున్నాను. ఇది టూ కప్స్కి వన్ కప్ అయితే బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లాన్ని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతనే మనం తర్వాత మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. అప్పుడే బెల్లం మంచిగా కలుపుకుంటుంది కాబట్టి ఇప్పుడైతే దీన్ని మంచిగా నేను కలిపేసుకుంటున్నాను. చాలా హెల్త్కి మంచిదండి. ఎందుకు చెప్తున్నానంటే జొన్నలు ఈ జనరేషన్లో అస్సలు తినరు కాబట్టి అందుకే నేను ఇంతగానో చెప్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టపడి తింటారు. నాకైతే చాలా ఇష్టం అండి ఈ జొన్నలతో ఏ ప్రిపరేషన్ చేసినా. ఒకప్పుడైతే నేను ఒక్క అసలు తినేదాన్ని కాదు. నా మ్యారేజ్ అయిన తర్వాత మా ఆయనకి జొన్నల రోటీ అంటే బాగా ఇష్టము. అప్పటి నుంచి నేనైతే ఇలా అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు మనం పొట్టు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మిక్సీలో అయితే పట్టేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టేసుకొని మంచిగా మెత్తగా అయితే పట్టేసుకున్నాను ఫస్ట్. తర్వాత మనం ఇప్పుడైతే వేయించుకున్నది పిండి కూడా పట్టేసుకోవాలండి. పిండి అండ్ బెల్లం కూడా రెండు కలిపేసాం కాబట్టి దీంట్లో అయితే కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకున్నది మంచిగా దీన్ని కూడా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. బెల్లం అయితే తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి తురిమేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా కొబ్బరి అయితే ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి వచ్చాం కాబట్టి కొబ్బరి అయితే తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది కూడా కలిపేసుకొని మిక్సీపై అయితే పట్టేసుకోవాలి. ఇదే కళాయిలో అయితే వేసేసుకొని లడ్డు అయితే ప్రిపరేషన్ చేసుకోవాలండి. చాలా హెల్త్కి మంచిది. దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఉంటుంది. నెయ్యి యాడ్ చేసుకుంటే ఎంత హెల్త్గా అంటే మనకు తినే కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట, అంత మంచిదండి. ఇప్పుడైతే మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కాబట్టి మా బాబు అస్సలు ఆగట్లేడు. అందుకే నెయ్యి అయితే నెయ్యి ప్రిపరేషన్ పెట్టి మా ఆయన అయితే లడ్డు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాడు. కొద్ది నెయ్యి అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాతనే లడ్డు అనేది ప్రిపరేషన్ చేసుకోవాలండి. మా ఆయన లడ్డూలు అయితే బాగా చేస్తాడు. పెద్ద పెద్ద లడ్డు అయితే చేసుకున్నాడు. అసలు ఎంత మంచిగా వచ్చిందో ఆ లడ్డు అయితే. నాకు కూడా అంత చేయడం రాదు. మా ఆయన అయితే లడ్డు బాగా చేస్తాడన్నమాట. ఇది రెసిపీ నాకు కూడా తెలియదండి. పెంట్ హౌస్లో మా ఫ్రెండ్ అని ఇప్పుడే పరిచయం అయ్యారు. వాళ్ళు చెప్పారన్నమాట, మా అత్తగారు చేశారు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయని. సరే అని నేనైతే ట్రై చేశాను. ఎంత టేస్టీగా వచ్చిందో ఆమెకు కూడా పంపించాను. వాళ్ళు కూడా చాలా బాగుంది, నేను కుడుములన్నా నువ్వు లడ్డు చేసావని చెప్పింది. చాలా మంచిగా ఉంది. ఇంకా ఏమైనా కావాలంటే రెసిపీస్ చెప్పండి. చాలా హెల్త్కి మంచిదండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తారే అనుకుంటున్నారు. నేనైతే ఎంజాయ్ చేస్తూ ఈ లడ్డూలు అయితే తినేస్తున్నాను. మీరైతే ఒకసారి ట్రై చేయండి ప్లీజ్ అబ్బా, సపోర్ట్ చేయండి.